Anganwadi tech YouTube ఛానల్కి స్వాగతం. అందరూ అంగన్వాడీ టీచర్లు, సెక్టార్ సూపర్వైజర్ మేడమ్స్కి మరియు పోషణ అభియాన్ సిబ్బందికి నా నమస్కారాలండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నుంచి వస్తున్నటువంటి యాప్స్ అప్డేట్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you. మనం ఈ వీడియోలో Poshan tracker app version 21.0 నుంచి 21.1కి అయితే అప్డేట్ అవ్వడం జరిగిందండి. మొదటగా మనము ఆఫీస్ మొబైల్ వారైతే ఆటోమేటిక్గా మనకు యాప్ అనేది అప్డేట్ అవుతుంది. మనము పర్సనల్ మొబైల్ యూజ్ చేస్తున్నట్లయితే మొదటగా మనము ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. ప్లే స్టోర్లోకి వెళ్ళి పోషన్ ట్రాకర్ యాప్ అని టైప్ చేసి మనం సెర్చ్ చేస్తే ఇక్కడ అప్డేట్ అని వస్తుంది. మనం అప్డేట్ టచ్ చేసినామంటే మనకు ఫోన్ అనేది అప్డేట్ అవుతుంది. అప్డేట్ అయిన తర్వాత మళ్ళీ మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. మొదటగా మనము మన యొక్క సెంటర్ యొక్క లాగిన్ అయితే లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. లాగిన్ అయ్యే ముందుగా మనకు ఏమేమి అప్డేట్స్ వచ్చినాయి అనేది మనం ఇప్పుడు చూద్దామండి. మనకు పోషన్ ట్రాకర్ యాప్లో మనకు ఇక్కడ చూస్తే 5 అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. మొదట వచ్చేసి న్యూ Colour Coding అనమాట. తర్వాత వచ్చేసి 2 consent text is added if the device is in debug mode అని చెప్పి ఒకటి ఇచ్చాడు. తర్వాత 3 వచ్చేసి THR HCM data syncing issue from offline mode is fixed అని చెప్పి ఇచ్చాడు. తర్వాత నాలుగోది వచ్చేసి Aadhaar verification error message issue has been fixed అని చెప్పేశాడు. తర్వాత ఐదోది వచ్చేసి App optimization. ఇది కామన్గా మనకు ఏదైనా ప్రాబ్లమ్స్ అనేది ఫిక్స్ చేసి ఇస్తారనమాట. మొదటగా ఈ యొక్క 4 ముఖ్య అప్డేట్స్ని తెలుసుకునే ముందు మొదటగా మనం యాప్లోకి అయితే వెళ్దామండి. యాప్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ మనము లాగిన్ అవ్వాలి. మనం మొదట అప్డేట్ని అయితే చూద్దామండి. మొదట అప్డేట్ వచ్చేసి బెనిఫిషరీ list page లో Colour Coding అయితే ఇంట్రడ్యూస్ చేశారంట. మొదటగా మనం ఒక ప్రెగ్నెంట్ని అయితే ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేస్తే మనకు ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ చూస్తే మనము ఇక్కడ ఈ ప్రెగ్నెంట్కి ఎల్లో కలరు, ఇక్కడ ఎల్లో కలర్ ఉంది కదండి. తర్వాత వచ్చేసి ఇక్కడ గ్రీన్ కలరు, ఇక్కడ రెడ్ కలరు, గ్రీన్ ఈ విధంగా ఉంది కదా. వీటి యొక్క అర్థం ఏందనేది మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఇక్కడ చూస్తే మనకు సింబల్ ఉంది కదా అండి, what do the colours on this page అని చెప్పేసి ఇక్కడ ఈ బ్లూ కలర్ I మీద టచ్ చేస్తే ఈ యొక్క కలర్స్ ఎందుకనేది మనకు ఇప్పుడు తెలుస్తుంది అనమాట. సో ఈ విధంగా మనకు ఒక టేబుల్ లాగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, trimesters month week, trimester month week అని అనమాట. సో మొదట ట్రైమ్స్టర్ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంది. ఈ మొదటి ట్రైమ్స్టర్ వచ్చేసి 0 నుంచి 3 మంత్స్ అనగా 0 నుంచి 13 వారాలను గడువును మనము ఫస్ట్ ట్రైమ్స్టర్స్ అని చెప్తారు. వీటిని గ్రీన్ కలర్లో చూపిస్తారు. ఎందుకంటే గర్భవతి మొదటి 3 నెలలు నార్మల్గా ఉంటుంది, అంత రిస్క్ అయితే ఉండదు కాబట్టి వారిని అయితే గ్రీన్ కలర్లో చూపిస్తారు. తర్వాత సెకండ్ ట్రైమ్స్టర్ అంటే గర్భవతికి 3 నుంచి 6 నెలల కాలాన్ని సెకండ్ ట్రైమ్స్టర్స్గా పిలుస్తారు. దాని వారాలలో అయితే మనం 14 నుంచి 27 వారాలని మనం సెకండ్ ట్రైమ్స్టర్స్గా పిలుస్తారు. ఇది వచ్చేసి నార్మల్ కంటే ఎల్లోలో అనమాట. అంటే 3 నుంచి 6 మంత్స్కి కొంచెం రిస్క్ కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం ఎల్లో కలర్లో చూపిస్తారు. తర్వాత వచ్చేసి థర్డ్ ట్రైమ్స్టర్ వచ్చేసి రెడ్ కలర్లో ఉంటుందన్నమాట. సో థర్డ్ ట్రైమ్స్టర్ అంటే 6 మంత్స్ టు 9 మంత్స్ను మనం థర్డ్ ట్రైమ్స్టర్స్గా పిలుస్తారు. వీక్ వచ్చేసి 27 వారాల నుంచి 42 వారాలని థర్డ్ ట్రైమ్స్టర్స్గా మనం వారాలలో పిలుస్తారు. ఇక్కడ ఎందుకంటే 6 నుంచి 9 నెలల కాల వ్యవధి గర్భవతికి హై రిస్క్తో కూడుకున్నది కాబట్టి ఆ యొక్క గర్భవతిని మనం రెడ్ కలర్లో అయితే చూపిస్తామండి. ఇలాంటప్పుడు ఈ రెడ్లోకి వచ్చినప్పుడే అంగన్వాడీ టీచరు హోమ్ విజిట్స్ ఎక్కువ చేస్తూ వాళ్ళకి న్యూట్రిషన్ గురించి మరియు డెలివరీ గురించి ప్రికాషన్స్ అనేది ఇవ్వాలి, హెల్త్ ఎడ్యుకేషన్ అనేది ఇవ్వాలి వారికి. సో అందుకు కాబట్టి మనం రెడ్ కలర్లో అయితే చూపిస్తామండి. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి ప్రెగ్నెంట్కు సంబంధించినది. ఇప్పుడు మనము ప్రెగ్నెంట్ చూసామండి. తర్వాత వచ్చేసి మనము పిల్లలను తీసుకుందాము. పిల్లల్ని తీసుకుంటే మనకి ఇక్కడ చూస్తే మనకు ఇక్కడ పేర్లు అనేది ఓపెన్ అవుతాయి. మనకు చిల్డ్రన్స్ లిస్ట్ ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ మనం చూసుకోవచ్చండి. ఇక్కడ చూస్తే వీరికి సంబంధించినటువంటి కలర్స్ వచ్చేసి ఇక్కడ చూడండి. మొదట వచ్చేసి రెడ్ వచ్చేసి సివియర్ యాక్యూట్ మాల్న్యూట్రిషన్ శామ్ అంటారు. తర్వాత వచ్చేసి second one yellow moderate acute malnutrition MAM, brown colour over వెయిట్గా, బ్లూ కలర్ ఉన్న వాళ్ళని ఓబీసీగా, తర్వాత గ్రీన్ కలర్ నార్మల్ అనమాట. సో మనం గ్రోత్ తీసిన వెంటనే పిల్లలైతే ఈ విధంగా అయితే వస్తారండి. వారి యొక్క ఏజ్ని బట్టి గ్రోత్ని బట్టి మనకు ఈ విధంగా కలర్స్గా మనకు డివైడ్ చేయడం జరిగిందనమాట. సో ఈ విధంగా 5 కలర్స్ అయితే రావడం జరుగుతుందనమాట. వీటిని బట్టి మనము బెనిఫిషరీ ఏ గ్రోత్ ఏ లెవెల్లో ఉన్నాడనేది మనము హెల్తీగా ఉన్నాడా, లేదంటే ఈ విధంగా శామ్ మామ, లేదంటే ఓవర్ వెయిట్లో ఉన్నాడా, నార్మల్ ఓబీసీ అనేది మనం ఈ విధంగా అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఒక ముఖ్య అప్డేట్ మనకి, మొదటి అప్డేటు. తర్వాత మనకు సెకండ్ అప్డేట్ వచ్చేసి consent text is added if the device is in debug mode. మనకు మన మొబైల్ డెవలపర్ ఆప్షన్ అనేది సెట్టింగ్స్లో ఆన్లో ఉంటేనా మనము పోషన్ ట్రాకర్ యాప్లో చేసేటప్పుడు మనకి Debug mode is enabled అని చెప్పేసి వచ్చి కింద మనకు ప్రొసీడ్ అన్ప్రొసీడ్ అని చెప్పి వస్తుందన్నమాట. అప్పుడు మనం ప్రొసీడ్ అని టచ్ చేస్తే మనకు వర్క్ను అయితే చేసుకోవచ్చు. అలాగే మీ ఓన్ మొబైల్ అయితే డెవలపర్ ఆప్షన్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఒకవేళ మనకు యాప్లో చేస్తున్నప్పుడు మనకు ఒక డైలాగ్ బాక్స్ అనేది వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే డెవలపర్ ఆప్షన్ ఆఫ్ చేసుకోమని చెప్పి చెప్తున్నాడు అనమాట. థర్డ్ వచ్చేసి మనకు THR HCM data syncing issue from offline mode అనమాట. సో మనకు THR HCMని మనం ఆఫ్లైన్ మోడ్లో చేయాలన్నమాట, చేసుకోవచ్చు. అది ఏ విధంగా చేసుకోవచ్చు అనేది మనం ఇప్పుడు చూడొచ్చండి. మొదటగా మనం డైలీ ట్రాకింగ్లోకి వెళ్తాం. డైలీ ట్రాకింగ్లోకి వెళ్ళిన తర్వాత AWC daily tracker open అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనము THR HCM category వాళ్ళను ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. మనకు మొదటగా మనము నెట్ ఆఫ్ చేసి కూడా మనం ఇక్కడ చూడండి, నెట్ ఆఫ్ చేసి మనము చేసుకోవచ్చు అనమాట ఆఫ్లైన్ మోడ్లో. అంటే నెట్ ఆఫ్ చేసి మనకు పేర్లు అనేది ఓపెన్ అవుతాయి.
మనము ఆఫ్లైన్ మోడ్లో ఈ విధంగా చేయొచ్చు అనమాట. ఇక్కడ ఇష్యూ ఉండేదంట, ఇప్పుడు అది ఏ విధంగా క్లియర్ అయిందో చూద్దామండి. ఇక్కడ మనము ప్యాకెట్స్లో ఇస్తాం కాబట్టి ప్యాకెట్స్ టచ్ చేయాలి. మనం ప్యాకెట్స్లో ఇస్తుంటాం కాబట్టి ప్యాకెట్స్ టచ్ చేసి ఇక్కడ సబ్మిట్ చేసుకోవచ్చు. సబ్మిట్ చేస్తే మనకు డేటా సేవ్డ్ సక్సెస్ఫుల్ అని వస్తుందన్నమాట. సో ఇది ఆఫ్లైన్ మోడ్లో ఓకే అని చెప్పేసి మళ్ళీ మనం ఏం చేయాలి, వీటిని సబ్మిట్ చేయాలన్నమాట. సో ఆఫ్లైన్ మోడ్లో సబ్మిట్ చేసిన ఇక్కడ చూడండి, working offline with limited functionality అనమాట. కొన్ని మాత్రమే మనము ఆఫ్లైన్లో చేసుకోవచ్చు. మనం సర్వర్ కనెక్ట్ చేయాలండి. మనం ఏదైతే ఇప్పుడు THR కొట్టామో ఇక్కడ చూడండి, నెట్వర్క్ is not reachable అంటే మనము నెట్ లేకుండా చేసినాం కాబట్టి మనకు ఈ విధంగా వస్తుందన్నమాట యాక్టివిటీ లిస్ట్లో. ఇప్పుడు మనం ఏం చేయాలంటే నెట్ ఆన్ చేసుకొని ఇక్కడ చూడండి స్టార్ట్ అని ఉంది కదా, ఇక్కడ స్టార్ట్ మీద టచ్ చేస్తే మనకు అవి అయితే వెళ్ళిపోతాయి అన్నమాట, సర్వర్కి సింక్ అవుతాయి. చూడండి, నో పెండింగ్ రికార్డ్స్ ఫౌండ్ అనమాట. ఇది వచ్చేసి మనకు మూడో అప్డేట్ అనమాట. 3 అప్డేట్స్ అయిపోయాయి. ఇంతకుముందు ఇక్కడ ప్రాబ్లం ఉండేదంటే అది ఇష్యూ క్లియర్ చేశామని చెప్పి చెప్తున్నారు. తర్వాత వచ్చేసి నాలుగో అప్డేట్ చూద్దాం. Aadhaar verification error message issue has been fixed అనమాట. అంటే మనకు Aadhaar verification చేసేటప్పుడు ఏమవుతుందంటే మనకు ఇంతకుముందు something went wrong, please again try again later అని చెప్పి వచ్చేదన్నమాట Aadhaar verification చేసేటప్పుడు. సో ఆ ఇష్యూ అనేది క్లియర్ అయి ఉంటుంది అనమాట. సో ఇవండి మనకు Poshan Tracker 21.1 వర్షన్లో వచ్చినటువంటి ఈ 4 ముఖ్య అప్డేట్స్ అండి. ఇక్కడ మనం చేయాల్సినట్టయితే ఈ వర్షన్లో అయితే ఏం లేవండి, జస్ట్ మనం వాటి గురించి తెలుసుకోవాలన్నమాట ఈ యొక్క 4 అప్డేట్స్ గురించి. సో ఈ వీడియో అయితే మీకు నచ్చినందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మీకు ఒకసారి లైక్ చేయండి, తర్వాత మీతోటి అంగన్వాడీ టీచర్లకు కూడా షేర్ చేయండి. Thank you.